మా వీడియోని పూర్తిగా చూడండి, మస్తు కామెడీ ఉంటుంది. అరే తిన్నావారా?
తిన్న సర్పంచ్ అక్క.
ఏం కూరరా?
మాత నా సర్పంచ్ అక్క లీలచారు.
అవునా?
మన లీలచారు పప్పు చారు తర్వాత పంచాయత్ చెప్పుమని మనుషులు వచ్చిండ్రు.
అరే చెప్పవారా, తొందరగా రమ్మని పో.
సరే సర్పంచ్ అక్క.
సరే పో. అరే ఆగురా.
ఏమని సర్పంచ్ అక్క?
నువ్వు పోతే ఛత్రి మీ తాత వచ్చి పడతాడా?
నువ్వే పోమంటావు, నువ్వే శత్రు పట్టమంటావు. ఇంకో జీతగాని పెట్టుకో శత్రు పట్టనీకే.
నాకే పంచా? పో బే పో, ఛత్రి ఇచ్చి పో. అరే జల్దీ రమ్మన్.
సరే సర్పంచ్ అక్క.
ఏం రా మూతి దింపుతున్నావు?
నువ్వు కానీ దింపినావు కానీ తెల్లదయ్యం.
నేను అక్కడ దింపినా.
నేను కానీ అక్కడనే దింపినా.
ఏం రా నేనన్న అట్లా అంటున్నావు? ఉండు నీ పని చెప్తా.
నన్ను జుట్టు పడతావు దయ్యం, ఉండు నీ పని చెప్తా.
చూసుకుందాం దారా.
నేను కానీ చూసుకుంటా.
ఓయమ్మ,
మీ కొట్టాటల తర్వాత కానీ అక్కడ సర్పంచ్ అక్క పిలుస్తున్నారు, రండి.
జరా సర్పంచ్ దగ్గరికి పోయి వచ్చినాక నీ పని చెప్తా.
నీకు కానీ చెప్తా. సర్పంచ్ అక్క, సర్పంచ్ అక్క.
ఏమనుకోకండి ఏమనుకోకండి, కొంచెం నిద్ర పట్టింది.
వాళ్ళు ఏమనుకోరు కానీ వాళ్ళ పంచాయతీ అయితే చెప్పు.
చెప్తే రాగు, నువ్వైతే శత్రు పట్టు.
అన్నీ మర్చిపోతుంది కానీ ఈ చతుర్వట్టు మాత్రం మర్చిపోదు. తెల్లదయ్యం.
ఏందిరా ఏమో గులుగుతున్నావా?
ఏం లేదు సర్పంచ్ అక్క, వాళ్ళకు జల్దీ పంచాయతీ చెప్పు తిందు గాని.
సరే సరే చెప్పండి అమ్మా, మీ ప్రాబ్లం ఏంటిదో. సర్పంచ్ అక్క ఆకిట్లది కసంత మా ఆకిట్లకు నూకుతుండు. అవును నూకుతున్నా. చూడు సర్పంచ్ అక్క, నీకే ఎదురు మాట్లాడుతున్నాడు. ఎందుకు నూకుతున్నా సర్పంచ్ అక్క అడుగు. ఎందుకు నూకుతున్నావు అప్ప? వాళ్ళ మోర్ నీళ్ళు అన్ని మా ఆకిట్లకే వస్తున్నాయి అక్క సర్పంచ్ అక్క. అవునా? ఆకిట్లకు కసే ఇంటికి నూకుతుండు. ఫస్ట్ వాళ్ళ గదే అడుగు సర్పంచ్ అక్క. నాది కూడా అడుగు సర్పంచ్ అక్క. నాది కూడా ఇంకా అడుగు అక్క. నాది కూడా ఇంకా అడుగు. నాది కూడా ఇంకా అడుగు. నాది కూడా ఇంకా అడుగు. ఆ నెత్తి కరబు.
మీరు మీరు కొట్లాడితే నేనెందుకు మధ్యలో? మీరు మీరు పంచాయతీ తెంపకండి. అరే శత్రు మంచి పడరా.
సర్పంచ్ అక్క.
ఏ ఆపండి, నేను చెప్పేది వినండి.
చెప్పండి సర్పంచ్ గారు. ఇంత
చెప్పక్క.
నన్ను కొట్టారేం సర్పంచ్ గారు?
మళ్ళీ కొట్టకపోతే ఛత్రి సరి అవ్వట్రా.
సరే సర్పంచ్ అక్క.
మీ సంగతి అది ఎప్పుడు
చెప్పినాం కదా, మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పాలనా?
ఓ చెప్పిర్రు కదా, మర్చిపోయినా.
పత్తి మరుపుల సర్పంచ్ అక్కవా నువ్వు?
గట్లంటావేంరా, తన్నులు గిట్ట పడాలా?
అనకపోతే మనకి ఇప్పుడే చెప్పినా ఇప్పుడే మర్చిపోతావా?
ఏం రమని, ఫస్ట్ వాళ్ళు కొట్లాడి వాళ్ళు వాళ్ళు ఒకటేరు.
అవును సర్పంచ్ గారు. ఓ అమ్మ, అమ్మ పంచాయత్ చెప్తావా చెప్పవా? నువ్వు సర్పంచ్ కావు.
ఏం రో అలా ఎక్క మాట్లాడుతున్నారు శానా?
అవును సర్పంచ్ అక్క.
సరే సరే, పంచాయత్ చెప్తున్నా వినండి.
చెప్పు జల్దీ, నేను పోవాల, పని ఉన్నది.
మాకు పని లేదా? మాకు ఇంత పని ఉంది, మేము పోమా? ఏం రా మళ్ళీ మళ్ళీ కొట్లాడుతున్నారు, దిమాగ్ ఖరాబ్ చేస్తున్నారు.
ఏమో సర్పంచ్ అక్క, అంత నీకే తెలుసు.
సరే అమ్మా, మీ ఆకిట్లకు కసు నూకుతున్నాడు కదా ఆడు.
ఆ నూకుతున్నాడు.
అరే ఇప్పటి సంది వాళ్ళ ఆకిట్లకు కసు నూకకరా నువ్వు.
సరే సర్పంచ్ గారు.
ఓ అమ్మ, మీ మోరిలీలు వాళ్ళ ఆకిట్ల కోనియకు.
సరే సర్పంచ్ అక్క.
అయిపోయింది ఆ పంచాయతీ?
ఆ అయిపోయింది అయిపోయింది
అయిపోయింది. సరే పోండి. ఎంత జల్దీ తెప్పినారా పంచాయతీ?
నువ్వు చాలా గ్రేట్ అక్క సర్పంచ్ అక్క. ఇంకా అయిపోలే, ఇంకున్నది.
మళ్ళా ముందురా చెప్పుండ్రా.
ఇప్పుడే తిందామనుకుంటే పంచాయతీ అయిపోయిందని మస్తు ఆకలి అవుతున్నది. వీడు మళ్ళీ చెప్పే ఏమిటిదో అది జల్దీ అయిపోగొట్టు సర్పంచ్ అక్క, తిందాం ఇక.
జల్దీ చెప్పుండ్రా, మాకు ఆకలి అవుతున్నది.
సర్పంచ్ అక్క రోజు వచ్చి మా ఇంటికాడ పూలు తెంపుకొని పోతున్నది. ఇగో ఇదే పువ్వు చూడు.
ఇదొక పంచాయతీ, రోజు పెట్టుకుంటారు కదా పువ్వులు. ఇగో నేను బిడ్డ పెట్టుకున్నా. ఇగో ఈ పూలు మీయేరా?
ఆ పూలు మాయా. ఫస్ట్ నీ మీద పెట్టాలి పంచాయతీ.
అరే అవులవే, నా మీద ఎందుకు పెడతావరా?
మరి ఆ పూలు మాయ అంటే కదా.
అవు మీయే, నా మీద కేసేసావా?
అక్క, ఆ దొమ్మరోనికి వేస్ట్ చెప్తి వాళ్ళ పువ్వులని. వాళ్ళ పంచాయతీ తెగలేదు, మన పంచాయతీ ఆడ జరుగుతుందిగా. నీ మీద కేసు వేసేటట్లనే ఉన్నాడు వాడు. మా పూలు తెంపుకోనందుకు వెయ్యి రూపాయలు దండుగానే నీ మీద.
అక్కడిక్కడ పోయి మన మీద వచ్చారా పంచాయతీ.
ఊకే సప్పుడు ఉంటే ఏమవుతుండే? ఇప్పుడు కట్టు, వెయ్యి రూపాయలు కట్టు.
ఏంది మీ గుసగుసలు? వెయ్యి రూపాయలు కడతారా? మా మామని దొరకరాలనా?
మీ పంచాయతీ తెంపుకున్నాక మా పంచాయతీ తెంపుకుంటాం రా, మీ పంచాయతీ అయితే కానీ.
లేదు లేదు లేదు, ఫస్ట్ మీరే కావాలి. ఫస్ట్ మీరు వెయ్యి రూపాయలు ఇవ్వండి, ఇప్పుడు అడిగదా తర్వాత చూసుకుంటా. కానీ
ఏ ఏం రా నన్ను దబ్బుతున్నావు? వానికి వెయ్యి రూపాయలు ఇవ్వద్దంటే ఒక ప్లాన్ చెప్తా.
చెప్పురా ఏందో.
వాళ్ళకు వాళ్ళకు కొట్లాట పెడదాము, వాళ్ళు కొట్లాడి ఈడికించి పోతారు ఇక.
అరే నీ ఐడియా బాగుందిరా, పది రూపాయలు జీతం పెంచిన.
ట్యాంకు సర్పంచ్ కాదు, వాళ్ళకి జల్దీ కొట్లాటం పెట్టు, అక్కడ పోతారు ఇక.
అరే కరెక్టేరా, నేను ఎక్కడ పోతా, ఈయనే ఉంటా, నేను సర్పంచ్ని. ఫస్ట్ మీ పంచాయతీ కానీ. అరే చింటూ, నీ పంచాయతీ మర్చిపోయిన వారా? ఆ గద్ద నీ యాకిట్లా కసు నొక్కుతున్నది.
ఓ అవును సర్పంచ్ కాదు, నువ్వు చెప్పిందాక మాతే లేదు నాకు. ఈ గద్దకు శిక్ష పడను.
అరే నీ శత్రు మంచి బట్టలు అల్లకపోతే దెబ్బలు పడతాయి చూడు.
సరే సర్పంచ్ అక్క.
మీకు తీర్పు చెప్తున్నా వినండి.
చెప్పండి సర్పంచ్ గారు.
బిందు చెప్పేది విను.
చెప్పక్క.
వాని బట్టలు నెల రోజులు ఉతకాలి.
అక్క నెల రోజుల తగ్గించాక శిక్ష.
సరే సరే, ఇరవై ఐదు రోజులు ఉతుకు.
సరే అక్క, మీరు చెప్పింది ఏసా. మరి నా సంగతి ఏంటి? వాడు మా యాకిట్లకు నీళ్ళు పోస్తుండు.
అమ్మ నీ సంగతి బిడ్డ చెప్తున్నాడు. చింటూ నెల రోజులు వాళ్ళ ఇంట్లో బాసన్లు తోము.
నెల రోజులు బాసన్లు తోమాలన్నా? నేను అడవిలోనా ఏమన్నా?
నేను చెప్పిందే వినాలే, పోండి పోండి.
అయ్యో నెల రోజులు నా బట్టలు ఉతకాలి.
నువ్వు నెల రోజులు నా బాసన తోముతావా? అయ్యవై అయ్యవై.
ఓ మా పంచాయతీ అయిపోయింది కదా, పోండి.
అయ్యో నెల రోజులు నా బట్టలు ఉతుకుతావు కదా.
ఒరే ఎంతలోరా నువ్వు సర్పంచ్ అవుతానా? వెయ్యి రూపాయలు తీసుకోవాలి.
అయ్యో మర్చిపోయినా కదా, పువ్వులు అయ్యి కదా.
ఆ గపులే మన ఇద్దరిని కొట్టాట్లో పెట్టి తోలిచ్చింది.
నేను ఊకుంటాను, పోయి తెచ్చుకుంటా.
మెంటల్లోడు పొడ పక్కడ పో.
మా వీడియో చూసిండ్రు కదా, గంట కొట్టడం అయితే మర్చిపోకండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.